SBN Telugu ఛానల్కి స్వాగతం. ఘనంగా సోన్నాయిల భరత్ జన్మదిన వేడుకలు. చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామానికి చెందిన నాయి బ్రాహ్మణ సంఘం మరియు కళాకారుల అధ్యక్షులు ప్రజా మంటలు దినపత్రికతో పాటు యూట్యూబ్ ఛానల్ అధినేత సోన్నాయిల భరత్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సోమవారం రోజున గ్రామంలో నాయకుల మధ్య ఘనంగా నిర్వహించారు. భరత్ జన్మదిన సందర్భంగా నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. నాయకులు శాల్వా కప్పి కేక్ తినిపిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అతి చిన్న వయస్సులోనే అతి తక్కువ కాలంలో అటు నాయీ బ్రాహ్మణ అధ్యక్షునిగా వృత్తికి న్యాయం చేస్తూ విలేకరుగా నీతి నిజాయితీలతో మంచి గుర్తింపు పొందాడని గ్రామస్తులు, నాయకులు కొనియాడారు. కార్యక్రమంలో Lakshmi charitable trust chairman, senior journalist Gade Raghunath Reddy, మాజీ జెడ్పీటీసీ అందేస్వామి, మాజీ ఎంపీటీసీ ఆకుల మొగిలి, నాయకులు కంది రాజశేఖర్ రెడ్డి, కాంతాల శ్రీనివాసరెడ్డి, ఉప సర్పంచ్ తోటా సతీష్, వార్డు సభ్యులు చేరువురి విష్ణుమాచారి, డాక్టర్ శ్రీను, అందే పుల్లయ్య, బందేల శ్రీనివాస్, కత్తిస్వామి, ఎండి ఉస్మన్, అందే పరశురాములు రిపీట్ అందే ప్రసరములు, గుమ్మడి బాలయ్య, అందే భూమయ్య, అందే సతీష్, కంది మల్లారెడ్డి, అందే సంపత్, బుర్రకి సంపత్, శ్రీరాముల లక్ష్మణ్, ప్రశాంత్, వాజిద్, కిషన్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని ఇటు పత్రికతో పాటు ఎలక్ట్రానిక్ మీడియాలో రంగంలో దూసుకుపోతున్న సోన్నాయిల భరత్ కుమార్ యొక్క జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఇందుర్తిలో యువకులతో పాటుగా మాతో పాటు ఎంతోమంది ప్రజా నాయకులు హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొనడం పాల్పంచుకోవడం జరిగింది. దీనికి గాను అతనికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఎల్లప్పుడూ ఆ స్వామివారిని కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు నియోజకవర్గ స్థాయిలో కాకుండా మన తెలంగాణ లోపల ఒక వెలుగు వెలుగొందుతున్న సోన్నాయిల భరత్ కుమార్కు ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకొని వారికి సిరి సంపదల పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. దీనితో పాటుగా ఒక నిజాయితీ, నీతి, నిస్పృహ లేకుండా ఒక మనిషి ఈ విధంగా బతకడం అనేది ఎంతో మంది జర్నలిజంలో కూడా అరుదు. అలాంటి ప్రత్యేక ఖ్యాతి మన యొక్క సోన్నాయిల భరత్ కుమార్ దక్కిందని ప్రత్యేకంగా వారిని అభినందన తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా భరత్ కుమార్ గారి యొక్క సేవలు అభినందనీయం. వారికి కూడా సహాయ సహకారాలు అందించాలని ఎల్లవేళలా మాతో పాటు ప్రతి ఒక్కరికి ఇదే విధంగా నీతి నిజాయితీతో వారి అడుగుజాడలు ఇంకా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వెలుగు వెలుగుతున్న సోన్నాయిల భరత్ కుమార్, ఎందుకంటే ఇప్పుడు అతని వయసు అంతా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలే. ఎలాంటి రాజకీయాల కక్షలకు కాకుండా, రాజకీయాల తావు లేకుండా నీతి నిజాయితీ ఇదే నమ్ముకొని ఇదే విధంగా అతడు ఎంతో కాలం సేవలు అందిస్తారని కోరుకుంటూ సదా మీ సేవలో కంది రాజశేఖర్.
ఈరోజు చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో పాత్రికేయ మిత్రుడు సోన్నాయిల భరత్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సోన్నాయిల భరత్ గారు ఇటు ఎలక్ట్రానిక్ మీడియా, అటు ప్రజామంటలు పత్రిక ద్వారా మండల వ్యాప్తంగా మరియు నియోజకవర్గ వ్యాప్తంగా వారి సేవలు చాలా అందిస్తున్నారు. యువత ఏది సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, రాజకీయ రంగంలో ప్రతి ఒక్కరు కూడా దూసుకుపోవాలని ఈ సందర్భంగా మరొకసారి సోన్నాయిల భరత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.